హాయ్ ఫ్రెండ్స్, రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు మరొక జీవిత సత్యం అండి. ఈరోజు విధి అంటే ఏమిటో దీని గురించి కొంచెం వివరంగా తెలుసుకుందాం. మీ జీవితంలో జరిగే సంఘటనలకు, మీరు అనుభవించే పరిస్థితులకు మూలం మీరేనండి. ఇది ముమ్మాటికి నిజం. మనకు తెలియకుండా మనం సృష్టించుకున్న వాటన్నింటికీ మనం పెట్టుకున్న పేరు విధి. విధి మన మీద ఎక్కడి నుండో ఊడిపడటంలా, అది వేరో ఎవరి చేతనో రాయబడటంలా, మన గత చర్యలు, మన మీద పడినటువంటి ముద్రలు, వీటన్నిటి ఫలితమే విధి. మీ మీద ఎన్నో ముద్రలు పడి ఉండవచ్చు, కానీ మీ పంచేంద్రియాల ద్వారా మీరు స్వీకరించినటువంటి ఈ ముద్రల సంక్లిష్ట సమ్మేళనం కాలక్రమంలో ఒక వైఖరిగా మార్పు చెందుతుంది. ఈ వైఖరి మిమ్మల్ని ఒక నిర్దేశిత మార్గంలోకి నెడుతుంది. మార్గ మధ్యంలో మీరు మరో మార్గంలో వెళ్ళాలనుకుంటే అది మిమ్మల్ని వెళ్ళనివ్వదు. అది మిమ్మల్ని వేరే దారిలో తీసుకువెళ్తూనే ఉంటుంది. ఇది ఎలా ఉంటుందంటే, మీరు బస్సు ఎక్కిన తరువాత దారిలో మీకేదో ఆసక్తికరమైనది ఒకటి కనిపిస్తుంది. మీకు మీ మెడని బయటికి పెట్టి చూడాలనిపిస్తుంది. కానీ బస్సు వెళుతూనే ఉంటుంది. మీకు మాత్రం జరుగుతున్నది చూడాలని ఉంటుంది, కానీ మీరు మాత్రం ఏమీ చూడలేరు, అసహాయులు. ఎందుకంటే బస్సు అక్కడి నుంచి మిమ్మల్ని దూరంగా తీసుకెళ్ళిపోతూనే ఉంటుంది. బస్సు ఎక్కింది మీరే అన్న విషయాన్ని కూడా అర్థం చేసుకోకుండా, అయ్యయ్యో నాకేమీ కనిపించట్లేదు, తొందరగా వెళ్ళిపోతుందే అని మీరు అరిచి పెడబొబ్బలు పెడుతూ ఉంటారు. కానీ ఇది వాస్తవం. ఏ శాస్త్రం చెప్పినా ఇంతే. దాని పరిధిలో మంచి చెడులను విశదీకరించి చెప్తుంది. అలాగే ప్రకృతి కూడా జీవి జీవన విధానాలను, ఆచరించవలసిన ధర్మాలను కూడా చెప్తుంది. ప్రకృతి ధర్మాలకు కట్టుబడి జీవించే వారిని ప్రకృతి కూడా జయించలేదండి. దీనికి నిదర్శనం కూడా ఉంది. ఆహార నిద్ర భయ మైథునాని సామాన్యమే తత్ పశుభిస్సమానం. అంటే ఆకలి, నిద్ర, భయము, శృంగార జీవనము మనకు ఉన్నట్లే ఈ సృష్టిలో తక్కిన ప్రాణులన్నింటికీ ఉన్నాయి. కానీ ఆ ప్రకృతిలోని ప్రాణులన్నీ కూడా ప్రకృతి ధర్మానుసారం నడుచుకుంటూ ఉంటాయి, ఒక్క మానవుడు తప్ప. అందుకే ఆర్య చాణక్యుడు ఇలా అంటాడు, ఆకలి కాకున్నా ఆహారం తినే పశువు, దాహం కాకున్నా నీరు త్రాగే పశువు, నిద్ర రాకున్నా నిద్రకు ప్రయత్నించే పశువు, అకాలంలోనూ అన్ని కాలాల్లోనూ రమించి క్రీడించే పశువు మానవుడు ఒక్కడే అని కూడా అన్నాడు. పాపం జంతువులకు అసలు ఈ బాధే ఉండదండి. ఎన్నో కోళ్ళు, మేకలు, చేపలు ప్రతినిత్యం బలైపోతున్నా, మరెన్నో గుడ్లు ఆమ్లెట్లుగా మారిపోతున్నా ఆ ప్రాణులు అంతకు రెట్టింపు పుడుతూనే ఉంటాయి. కోళ్ల ఫారాలో చూస్తూనే ఉన్నాం మనం. దీనికి కారణం అవి ప్రకృతితో మమేకం కావటమే, మనం కాకపోవటమే, అంతకుమించి మరేదీ కాదండి. ఇంతకన్నా మరో నగ్న సత్యం ఏమంటే, ఒక్క మనిషికి తప్ప తక్కిన ప్రాణులకు అసలు మరణమే లేదు. అవి చావవు, చంపబడతాయి, వాటికి రోగాలు రావు. కనుకనే జీవికి జీవిని ఆహారంగా చేశాడు ఆ దేవుడు. ఒక్క మనిషి మాత్రమే రోగాలతో బాధలతో చస్తూ ఉంటున్నాడు, లేదా ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నాడు. ఏ జంతువు ఆత్మహత్య చేసుకోదు కదా. ఈ దౌర్భాగ్యం ఒక్క మనిషికేనండి. మరి ఈ దౌర్భాగ్య స్థితి నుంచి మానవజాతి బయటపడాలంటే తప్పనిసరిగా ప్రకృతిని ప్రేమించాలి, రక్షించాలి, దాని విధులకు లోబడి జీవించాలి. అంతకు మించి మరో మార్గం లేనే లేదు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు ఈ మంచి మాట ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరొక జీవిత సత్యం ద్వారా కలుసుకుందాం. Okay, thank you. ఇట్లు మీ రామిరెడ్డి మానస సరోవరం.